Gurazala Telugu Desam party శాసనసభ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావుతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి. అనంతరం జంగా కృష్ణమూర్తి మాట్లాడారు.
పార్టీ కోసం పార్టీకి సంబంధించిన కూడా నిర్మాణంలో నేను ఒక విషయం కూడా పల్నాడు ప్రజానీకానికి తెలుసు. అయినప్పటికీ కూడా చేసినటువంటి అవమానాలు, చేసినటువంటి ఘోరాలు తప్పనిసరి కూడా అనేకమైన అవమానాలకు గురి కావడం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో రావడం జరిగిన విషయం కూడా మీకు మనవి చేస్తూ, నేను ఎందుకంటే చాలా విషయాలు ఇక్కడ చెప్పడానికి అవకాశం లేదు, కానీ ఒక విషయం మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈరోజు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నాను. అంటే సామాజిక న్యాయం అంటే పదవులు ఇవ్వటం కాదు, పదవులు ఇచ్చిన పదవికి పదవులు తగిన గౌరవం ఇవ్వాలి, వారికి కాదు ప్రోటోకాల్ ఇవ్వాలి. ఆ పదవుల ద్వారా వాళ్ళకి ఆత్మస్థైర్యం పెంపొందాలి కానివ్వండి, పదవులు ఇస్తే ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టేది కాదు, సామాజిక న్యాయం విషయం కూడా మనవి చేస్తుంది. సామాజిక న్యాయం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఆత్మ గౌరవంతో కూడినటువంటి సామాజిక న్యాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి కావాలి కానీ పదవులు కాదనే విషయం కూడా నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు జరిగిన పరిస్థితులే చాలా ప్రధానంగా సామాజిక న్యాయం బస్సులుగా పెడుతున్నారు, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచించినట్లయితే అనేక విధాలు ఈ నియోజకవర్గానికి చూడండి, లేకపోతే మన పక్కన నందికొట్కూరు సంబంధించిన నియోజకవర్గంలో ఆర్థర్ సంబంధించిన ఒక ఆయన ఉన్నారు ఎమ్మెల్యే. నేను ఎందుకు చెప్తున్నాను, ఇదంతా కూడా ఎవరికి ఏమైనా గుర్తింపు ఇస్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏమైనటువంటి గుర్తింపు ఇస్తున్నారు విషయాన్ని కూడా మీరందరికీ చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజున నందికొట్కూరు సంబంధించినటువంటి ఆర్థర్ సంబంధించినటువంటి ఆలోచన చేస్తే అక్కడ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి సిద్ధారెడ్డి, బైరెడ్డి సిద్ధారెడ్డికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్యే కాకపోయినప్పుడు కూడా ప్యారలల్ గా ఎమ్మెల్యే పరిస్థితి ఏదైతే elections సంబంధించి విధానం కూడా అతనికి సంబంధించినటువంటి ఆయన కూడా మాట్లాడే పరిస్థితి. కానీ ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించి
ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే నేను మీ అందరూ కూడా చెప్పేది, గురజాల నియోజకవర్గం మనందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు మనకి జంగా కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు. నేను కానీ కృష్ణమూర్తి గారు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మేము ఫ్యాక్షన్ రాజకీయాలు మేమిద్దరం కూడా ప్రోత్సహించలేదు. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం తప్పితే అన్ని ఫ్యాక్షన్ని కంట్రోల్ చేశాం. అందుకని మా ఇద్దరు హయాంలో హత్య రాజకీయాలు జరగలేదు. 94లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు కానీ, మొన్న 14-19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఏ వైసీపీ కార్యకర్త చనిపోలేదు. ప్లస్ ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా చనిపోలేదు. కానీ కాసు మహేష్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో గురజాల నియోజకవర్గంలో 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కాపు నాయకులు ఉన్నారు.
8 మంది పిల్లలు అక్రమ మైనింగ్ గుంతలో పడి, ఈ కాసు మహేష్ చేసిన అక్రమ మైనింగ్ గుంతలో పడి 8 మంది పిల్లలు చనిపోయారు. 60-70 మందిని కాళ్ళు చేతులు విరగొట్టారు. తొమ్మిది చెరువు సైదాని అల్లాల నడుస్తుంటే నడి రోడ్డు మీద కొట్టారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. ఇవన్నీ కూడా మనం అడిగితే అహంకారపూరితమైన సమాధానం ఈ కాసు మహేష్ నుంచి కూడా వస్తూ ఉంది. అందుకే మనం ఒకసారి ఆలోచించాలి. ఈ వ్యక్తి మొన్న కూడా మనం సూపర్ 6 పథకాలు పెడితే